హలో ఫ్రెండ్స్, ఈరోజు మీరు ఏం వంట చేశారంటే మా ఇంట్లో మధ్యాహ్నం లంచ్ వచ్చేసి రాగి సంగటి, ఎండి చేపల కూర అయితే చేసామండి ఈరోజు. మీ ఇంట్లో ఏం చేశారు ఫ్రెండ్స్? ఇదిగోండి ఎండి చేపల కూర. సంగటి అయితే కుక్కర్లో చేసాము. కుక్కర్లో చేస్తే తొందరగా అయింది, అందుకనేసి కొంచెం కుక్కర్లోనే వేసాను. ముద్దలు అయితే నాకు రాదండి చేయడము, అందుకనేసి మామూలుగానే ఇట్లా చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏం చేశారో ఈరోజు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే రాగి సంగటి, ఎండి చేపలు కర్రీ అయితే చేసాము. ఎంతమందికి ఇష్టం ఎండి చేపల కూర?